శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. ఈ సంవత్సరం ఆషాఢ మాసంలోని అమావాస్య జూలై ఐదవ తేదీ శుక్రవారం వస్తుంది. ఈ రోజున అమావాస్య తిథి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య నాడు ఎవరైతే ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తారో వారు ఖచ్చితంగా కూటికి లేని వారైనా సరే కోటీశ్వరులు అవ్వడం ఖాయం. అలాగే ఈ చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల మీకు ఉన్న అన్ని అప్పులు తీరిపోయి మీరే అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఈ అమావాస్య తిథి నాడు ఎవరైతే ఈ చిన్న పరిహారాలు చేస్తారో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలిగి అమ్మవారు ఎప్పుడు మన వెంటే ఉంటారు. మరి అంత శక్తివంతమైన పరిహారాలు ఏమిటో ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుందాం. ఎటువంటి పరిహారాలు పాటించలేని వారైనా సరే ఈ ఒక్క కథను వింటే చాలు, లక్ష్మీదేవి కటాక్షం తప్పక కలుగుతుంది. ఆషాఢ అమావాస్యను చుక్కల అమావాస్య లేదా నక్షత్ర అమావాస్య అంటారు. ఈ అమావాస్య నాడు ఎవరైతే దేవతలను ఒక్కసారి తలిచినా పూజించినా వేయి జన్మలు విడవకుండా అర్చించిన ఫలితం లభిస్తుంది. అలాగే ఇవాల్టి రోజున పుత్రశ్రాద్ధం, దానం, హోమం చేస్తే అక్షయ ఫలం లభిస్తుంది. మరి అంత శక్తివంతమైన అమావాస్య కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పితృదేవతలు సోమపదం అనే లోకంలో నివసిస్తూ ఉంటారు. వీరంతా మరీచి అనబడే ప్రజాపతి కుమారులు. వీరికి ఆగ్నేయ హృతులు అని పేరు ఉన్నది. అయితే వీరికి ఒక మానస పుత్రిక ఉన్నది. ఆమె పేరే అచోద్ద. ఈమె నది రూపంలో కూడా ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఈమె ఒక స్త్రీ రూపాన్ని ధరించి వెయ్యేళ్ళు తన నది రూపంలోనే ప్రవహిస్తున్న తన తీరంలోనే తపస్సు చేస్తుంది. అలా తపస్సుకు మెచ్చిన పితృదేవతలు ప్రత్యక్షమవుతారు. ఏం వరం కావాలో కోరుకోమని అడగ్గా వారంతా మారు రూపాల్లో దివ్య రూపాల్లో ఉన్నారని గమనించక అందులో ఒక ఆయన మావసుడు. అచోద్ద అతనికి పుత్రిక అవుతుంది. కానీ అచోద్ద ఆయనను తన తండ్రిగా గుర్తించలేక భర్తవు కమ్మని కోరుతుంది. తండ్రిని కామించిన దోషంతో చూసిన కారణంగా ఆమె మానవ స్త్రీ అయిపోతుంది. కానీ మావసుడు మాత్రం ఆమెను ఏమాత్రము కామించలేడు. మావస్య కాలేదు కనుక ఆమెను అమావాస్య అని పేరు పిలిచి పెట్టి పిలిచారు. అనగా మావసుని ప్రియురాలు కాలేదని అర్థం.
అయితే ఆమె తపస్సుకు మెచ్చిన పితృదేవతలు ఆమె పేరుతో అమావాస్య తిథిని ఏర్పాటు చేశామని, ఆ రోజున ఎవరైతే పితృతర్పణాలు ఇస్తారో వారికి అనంత సుఖములు ఇస్తామని వరాలిచ్చారు. అచ్చొద్ద మానవ స్త్రీ అయిపోయిన కారణంగా పితృదేవతలను కరుణించమని కోరగా వారు ఇరువది ఎనిమిదవ ద్వాపరంలో చేప కడుపు నుండి పుట్టి మత్స్యకన్యగా సత్యవతిగా పరాశరుని వల్ల కృష్ణద్వైపాయన మునిని పుత్రినిగా పొంది కన్యగానే ఉంటావని, శంతను మహారాజు పత్నివైతావని, ఆ పైన వ్యాసుని వలన తరిస్తావని వరమిచ్చారు. ఆమెయే సత్యవతిగా జన్మించింది. మరి ఇంత శక్తివంతమైన అమావాస్య నాడు చేయవలసిన కొన్ని పనులను అలాగే చేయకూడని కొన్ని పనులను గురించి తెలుసుకుందాం ఇప్పుడు. అమావాస్య రోజు ఉదయాన్నే లేచి పవిత్ర నదిలో స్నానం చేయవలెను. అలా వీలు కాని పక్షాన ఇంట్లోనే నీళ్లలో గంగాజలాన్ని కొంచెం కలుపుకొని స్నానం చేయవచ్చు. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఆ రోజున తలస్నానం చేయకపోతే దారిద్ర్యానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయటం మంచిది. అలాగే తలకు మాత్రం నూనెను అస్సలు ధరించకండి. ఇది చాలా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. అలాగే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి, కల్లాపు చల్లి ఉంచాలి. కానీ అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు అని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించటం చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నేతితో దీపం పెట్టడం వలన అమావాస్య రోజు మన ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలు అనుగ్రహిస్తారు. అమావాస్య రోజు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టాలి. అలా కట్టడం వలన ఇంటిలోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున బియ్యం పిండితో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టండి. ఇలా చేయటం వల్ల మన పూర్వీకుల ఆశీర్వాదాలు మనం పొందవచ్చు. వారి ఆశీర్వాదాలతో మన కోరికలన్నీ నెరవేరుతాయి. నిజానికి అమావాస్య రోజు తల్లిదండ్రులు లేని వాళ్ళు పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకొని నీళ్లు వదిలిపెట్టాలి. ఇలా చేయకపోవటం వల్ల మనకి దారిద్ర్యాన్ని కలిగిస్తుంది. కనుక శాస్త్రం ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దవాళ్లకు నీళ్లు వదిలిపెట్టాలి.
అమావాస్య రోజున తెలిసి కానీ తెలియక కానీ ఎవరితోనూ అబద్ధం చెప్పకండి. ఆ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మన జీవితంలో ఏలినాటి ప్రభావం ఏలినాటి శని ప్రభావం అనేది పడుతుంది. అమావాస్య నాడు ఆవులకు ఆహారాన్ని పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహం మనం పొందవచ్చండి ఆ రోజున. అలాగే ఆర్థిక సమస్యలు పోగొట్టుకోవాలంటే చేపలకు, కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిది, మూగజీవులకు. అలాగే అమావాస్య రోజున ఎవరైతే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఇవాల్టి రోజున ఉపవాసం ఉండటం వలన పూర్వీకులకు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని చెప్తూ ఉంటారు. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యములు చేయకూడదు, అది నిషిద్ధం. అలాగే ఇవాల్టి రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అలాగే అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది పేదలకు సహాయం చేయండి, చాలా మంచిది. అమావాస్య రోజు చేయవలసిన, చేయకూడని కొన్ని పనుల గురించి మనం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు అమావాస్య రోజు పాటించవలసిన అత్యంత శక్తివంతమైన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ పరిహారాలను ఎవరైతే పాటిస్తారో వారికి కటిక పేదరికంలో ఉన్నవారైనా సరే కోటీశ్వరులు అవ్వటం ఖాయం. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది ఈ అమావాస్య నాడు చేయటం వలన. మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించారు కదా, మరి ఆ సముద్రంలో ఎప్పుడూ ఉప్పు ఉంటుంది కదా, కనుక అదేవిధంగా లక్ష్మీదేవికి కూడా ఉప్పు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే తన పుట్టినిల్లు కాబట్టి. మరి చాలామంది బాధపడే విషయం ఏమిటనంటే ఎంత డబ్బు సంపాదించినా చేతిలో ధనం నిలబడటం లేదని, ప్రతినిత్యము డబ్బు ఖర్చు అయిపోతుంది అని. అలాంటి వారి కోసం ఇలాంటి చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, మీ కష్టాలన్నీ ఒక్క రోజులోనే గట్టెక్కిపోతాయి. మన జీతం యొక్క డబ్బులు నిలవాలి అంటే ముందుగా ఒక కుండను తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసి మొదటి తారీఖు జీతమును అందులో ఒక రాత్రి ఉంచి తరువాత దానిని ఖర్చు పెట్టడం కానీ లేదా దాచుకోవడం కానీ చేయాలి. ఇలా చేయటం వలన డబ్బుకు ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని ఉప్పు లాగేస్తుంది. అలాగే ఈర్ష, అసూయ శక్తిని లాగేసే శక్తి ఉప్పుకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ రెమెడీని మీరందరూ తప్పకుండా ఈ అమావాస్య రోజు చేసి చూడండి. ఈ నెలలో మీ యొక్క ఖర్చులు ఎలా తగ్గుతాయో మీరే గమనిస్తారు.
అలాగే ఉప్పుతో మరొక పరిహారాన్ని ఇప్పుడు చూద్దాం. మంగళవారం పూట రాత్రి ఉప్పును తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటికి ముందు తగిలించండి. మరుసటి రోజున ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో కానీ లేదా వాటర్లో కలిపేసి షింక్లో కానీ వేసేయండి. ఇలా చేయటం వలన మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రెమెడీని మంగళవారం కానీ శుక్రవారం కానీ చేయొచ్చు. అలాగే అమావాస్య తిథుల్లో చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఉప్పుతో మరొక మంచి రెమెడీని చూద్దామండి. శుక్రవారం పూట కానీ మంగళవారం పూట కానీ ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో సముద్రపు ఉప్పు వేసి రెండు లవంగాలు వేసి ఇంటిలో ఒక మూలన పెట్టడం వలన ఇంటిలో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తగ్గుతూ వస్తాయి. ఇది కూడా అమావాస్య రోజు చేసిన చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కోసం ముఖ్యంగా సూర్యోదయానికి ముందే లేచి ఇంటి వెనుక గది తలుపును తెరిచిన తరువాత మాత్రమే సింహద్వారాన్ని తెరవాలి. శుక్రవారం మంగళవారాల్లో ఇంటికి వచ్చిన ముత్తైదువులు ఎవరైనా సరేను వారికి పసుపు కుంకుమ తాగేందుకు కొంచెం మంచినీళ్ళు తప్పనిసరిగా ఇవ్వండి. అలాగే పసుపు కొమ్ములను ముత్తైదువులకు ఇవ్వటం వలన జన్మలో చేసిన పాపాలన్నీ పోయి కుటుంబంలో సుఖశాంతులు అనేవి వెల్లివిరుస్తాయన్నమాట.
చూసారు కదా, ఇక్కడ చూపించిన.
ప్రతి రెమెడీ అనేది చాలా సింపుల్ అండ్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. చాలా శక్తివంతమైన ఫలితాలు ఇస్తాయి. ఈ అమావాస్య తిథుల్లో తప్పనిసరిగా ఈ రెమెడీస్ అనేవి ఫాలో అవ్వండి. మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలగటం కోసం మీరు మరికొన్ని రెమెడీస్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొక వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే భక్తి తరంగాలు తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.